వధూవరుల తల్లిదండ్రులకు మనవి. వివాహ వయస్సు స్త్రీకి 18 నుండి 25, పురుషునికి 23 నుంచి 27. 27 దాటి 30, 35, 40 సంవత్సరాలు వచ్చినా వివాహం చేయని యువతీ యువకుల తల్లిదండ్రులకు మనవి. అయ్యా, అమ్మా, మనం మన పిల్లలకు 35, 40 ఏళ్ళు వచ్చినా కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగం, లక్షల్లో జీతాలు, కోట్ల ఆస్తి లేదని, మరియు ఉమ్మడి కుటుంబమని, వ్యాపారస్తుడని, తల్లిదండ్రులు పాత సామాన్లని, అన్నదమ్ములు పనికిమాలిన వారని, అక్కా చెల్లెళ్ళు ముష్టివాళ్లని అనేక కారణాలతో మన అర్హతను బట్టి కాకుండా మాకే అమ్మాయి ఉంది, మేమే చాలా గొప్పవాళ్ళమని అత్యాశకు పోయి సంబంధాలు వచ్చినా పెళ్లి చేయకుండా మనం మాత్రం మన అమ్మాయిలు అబ్బాయిలు కష్టపడి సంపాదించిన లక్షలాది జీతాలతో ఇల్లు కొనుక్కొని ఏసీ రూమ్లో రకరకాలుగా భోగాలను అనుభవిస్తూ మన పిల్లలకు కుంటి సాకులు చెబుతూ త్రిశంకు స్వర్గాన్ని చూపిస్తున్నాం. చాలామంది తల్లిదండ్రులు మంచి సంబంధమైన జాతకాలు బాగాలేదని లేదా ఏదో వంకతో సంబంధాలు తామే చెడగొడుతున్నారు. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు లేకుండా అనాథలకు ఇస్తారా పిల్లల్ని? కోటీశ్వర్లు ఎక్కడో ఉంటారు. అది వంశపరంపరంగానో లేక పెద్దగా వ్యాపారం చేసో లేక ఏదో అదృష్టం కలిసొచ్చో అయి ఉంటారు. మిగిలిన వాళ్ళు పెళ్లికి అనర్హులేనా? ఎవరు ఉండకూడదంటే ఎలా? చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు ఇలా ఘోషిస్తున్నారు, మీకు పెళ్లి చేసి పంపిస్తే మేమెలా బ్రతికేది అని. మా అమ్మా నాన్నలే మాకు వచ్చే మంచి సంబంధాలు చెడగొడుతున్నారని అమ్మాయిలు అబ్బాయిలు బోరున ఏడ్చి చెప్పిన సన్నివేశాలు చాలా చూస్తున్నాం. పెళ్లి చేయడం మన బాధ్యత. దేవుడు మనకు కాళ్ళు చేతులు ఇచ్చాడు కదా, మనం కష్టపడి జీవిస్తేనే మనకు గౌరవం అని ఆఖరి టైంలో మన కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు చూస్తే చూస్తారులే అని అనుకొని గర్వంగా జీవించేలా ప్రణాళిక చేసుకోవాలి. గుర్తుంచుకోండి, పిల్లల పెళ్లిళ్లకు నవగ్రహాలు అడ్డుపడడం లేదు, తల్లిదండ్రులుగా మనమే అడ్డుపడుతున్నాం. కోటీశ్వర్లు అని అనుకుంటున్నారు, వాళ్లకు అబ్బాయి తరఫున కానీ అమ్మాయి తరఫున కానీ ఎన్ని బ్యాంకులలో అప్పులు ఉన్నాయో, బంగారం మీద ఎంత అప్పు ఉందో, చిట్ ఫండ్ కంపెనీల్లో ఎన్ని చిట్స్ ఉన్నాయో, ఇల్లు కారు వాయిదాలు ఎన్ని ఉన్నాయో ఆ వివరాలు తెలుసుకోండి. అప్పుడు క్లారిటీ వస్తుంది అబ్బాయిల సంపద మీద. కోట్లాది రూపాయల దొంగ వ్యాపారులు, లంచగొండ్లు, నేరస్తులు, దొంగల వద్ద ఉంటాయి కోట్లు. వాళ్లకు మీ అమ్మాయి అబ్బాయిని ఇస్తారా? 30-40 సంవత్సరాలు వచ్చినా కోటీశ్వరుడు కోటీశ్వరాలు రాలేదని పెళ్లి చేయకుండా ఉంటే వాళ్ళకు పిల్లలు ఎప్పుడు పుడతారు? ఎప్పుడు సంసారం చేస్తారు? 35-40 దాటాక సరదాలు తీరతాయా? ఇప్పటికే చాలామంది అబ్బాయిలు ఇలాంటి తల్లిదండ్రుల వల్ల వర్ణాంతర వివాహాలు చేసుకుంటున్నారు. వర్ణ సంకరానికి కారణం మీరే, ఆ పుణ్యం కూడా మీదే. అబ్బాయిలు కూడా వాళ్ళ అత్యాశ కోరికలు వదిలి తమ అందానికి అర్హతకు తగిన అమ్మాయిని చేసుకోవాలి.
పెళ్ళైన తర్వాత అబ్బాయి అమ్మాయి తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ కోరిక మేరకు నడుచుకోవాలి. వాళ్ళ సంసార జీవితంలో వాళ్ళ అభిరుచులలో అడ్డుపుల్లలు వేయకుండా ఉండాలి. కొంతమంది అబ్బాయి తరఫు తల్లిదండ్రులు వాళ్ళ అబ్బాయి వాళ్ళ అధీనంలోనే ఉండాలని కోరుకుంటారు. మరియు వాళ్ళ అబ్బాయికి వచ్చే సంపాదన మీద అజమాయిషీ చేస్తారు. అదే తప్పు. అక్కడే వాళ్ళ మధ్య గొడవలకు కారణమవుతారు. ఆ గొడవల్లో అమ్మాయి తరఫు వారు కూడా కలవటం వల్ల వారి చేతులారా వాళ్ళ పిల్లల జీవితాలు పాడు చేసుకుంటున్నారు. భర్త భార్య చనిపోయిన అమ్మాయిలు అబ్బాయిలు, విడాకులు తీసుకున్న అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిల కంటే ఎక్కువ కోరికలు కోరుతున్నారు. ఇదొక దౌర్భాగ్యం. ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి మంచివాడు, గుణవంతుడు, కష్టపడేవాడు, సాంప్రదాయ కుటుంబంలోని అబ్బాయికి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేసి వాళ్ళ సంతోషాన్ని చూసి ధన్యత పొందుదాం. అలాగే గుణవంతురాలు సాంప్రదాయ కుటుంబంలోని అమ్మాయికి మీ అబ్బాయినిచ్చి పెళ్లి చేసి వాళ్ళ సంతోషాన్ని చూసి ధన్యత పొందుదాం. లేదు మేము మారం అని అనుకుంటే, భగవంతుడా, మాకు మా అమ్మాయిలకు అబ్బాయిలకు ఈ భూలోకంలో తగిన వరుణ్ణి వధువుని నువ్వు పొరపాటున సృష్టించడం మరచి ఉంటావు. మరు జన్మలోనైనా మా కోరికలకు తగిన వరుడిని వధువుని సృష్టించు అని ప్రార్థిద్దాం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, మంచి తల్లిదండ్రులకు మాత్రమే. ధన్యవాదాలు.